హాయ్ అండి, welcome to me Godavari అమ్మాయి. ఎలా ఉన్నారు? నాసిక్లో మనం రామాలయం టెంపుల్ అయితే కంప్లీట్ చేసుకున్నామండి. దర్శనం చేసేసుకుని టెంపుల్ అంతా చూసుకుని బయటకు వచ్చేసాము. వచ్చి ఇక్కడ సీతాదేవి శ్రీరామచంద్రమూర్తి తిరిగిన కొన్ని ప్లేసెస్ అయితే చూసామండి. వాటిల్లో భాగంగా ముందుగా బాలాంజనేయ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. బాలాంజనేయ స్వామి చూస్తున్నారు కదా, ఎంత ముద్దుగా బాగున్నారో. ఇక్కడ నుంచి అమ్మవారిని రావణుడు ఎత్తుకెళ్ళిపోయిన ప్లేస్ అంటండి ఇది. ఇక్కడే అమ్మవారిని రావణుడు ఎత్తుకెళ్ళిపోయాడంటండి. ఆయన అదే చెప్తున్నారు పూజారి గారు. ఇది కూడా చూసుకుని ఇక్కడ నుంచి మేము త్రయంబకేశ్వరం అయితే స్టార్ట్ అయ్యామండి. త్రయంబకేశ్వరం స్టార్ట్ అయినప్పుడు మాకు ఈవినింగ్ ఇక్కడే మాకు నాసిక్లోనే 6 అయిపోయింది. మాకు దర్శనం దొరికిద్దా లేదా అని చాలా టెన్షన్ పడ్డాము. ఇక్కడ నుంచి జర్నీ స్టార్ట్ అయ్యామండి. త్రయంబకేశ్వరం వచ్చేసామండి. ఇక్కడ బస్ దిగేసి ఇక్కడ నుంచి నడుచుకుంటూ ఆలయంలోకి వెళ్ళాలి. అయితే చూస్తున్నారు కదా, ఇదంతా ఆలయ ప్రాంగణానికి దారండి. మేమైతే దర్శనం అందిద్దని అయితే అనుకోలేదండి. అందరూ కూడా దర్శనం అయితే అవ్వదు, చాలా కష్టం, వెనక్కి వెళ్ళిపోండి అని అన్నారు. కానీ మేము అయితే అయింది లేకపోతే లేదని చెప్పి ముందుకు అడిగేసాము. ఈ గేట్ దగ్గర ఉన్న సెక్యూరిటీని అయితే అడిగామండి, ఈ ద్వారం ద్వారా పంపించమని. కుదరదని చెప్పేశారు. మెయిన్ ద్వారం వైపే వెళ్ళాలి మీరు, క్యూ లైన్ వైపే, ఇటువైపు పంపించడం కుదరదని చెప్పారు. ఇంకా సరే ఏదైతే అదే అయింది, ఆ భగవంతుడు చూసే అదృష్టం ఉంటే తప్పకుండా దర్శనం అందిద్దని చెప్పి స్టార్ట్ అయిపోయామండి. ఆలయంలోకి వెళ్ళి దర్శనం చేసుకునే ముందు మనం ఆలయ చరిత్ర తెలుసుకుందాము. పూర్వకాలం ఈ ప్రదేశం అంతా కూడా ఋషులు సాధువులు నివాసం ఉండే ప్రాంతం అంటండి. సప్త ఋషులతో పాటు గౌతమి మహర్షి తన భార్య అయిన అహల్యతో కలిసి ఇక్కడ జీవించేవారంట. అయితే ఒకసారి ఈ ప్రాంతం అంతా కూడా కరువు కాటకాలతో అల్లాడిపోతుంటే ఆ సమయంలో గౌతమ మహర్షి తన తపోశక్తిని దారిపోసి ఒక సరస్సు నిర్మించారంటండి, సృష్టించారంట. అహల్యతో పాటు మిగిలిన ఋషి భార్యలందరూ కూడా ఆ సరస్సులోనే స్నానం చేసేవాళ్ళంటండి, నీటిని వాడుకునేవారంట. కానీ వారందరికీ గౌతమి మహర్షి అహల్య మాత అంటే అసూయ, ద్వేషం ఏర్పడిపోయి తమ భర్తలను కూడా అలాంటి సరస్సుని నిర్మించమని గొడవ చేసేవాళ్ళంట. అప్పుడు వారంతా కలిసి గణేశుడిని ప్రార్థించగా గణేశుడు ప్రత్యక్షమయ్యి మీకేం వరం కావాలి కోరుకోండి అనగా ఆ మహర్షులంతా కలిసి గౌతమ మహర్షి దగ్గరున్న ఆవు చనిపోవాలని కోరారంట. అలా కోరిన కోరికని ఇది చాలా దోషం అని చెప్పినా వినకుండా ఆ వరమే కావాలని అడగ్గా గణేశుడు తప్పక ఆ వరం ఇచ్చారంట. ఒకసారి పంట పొలంలో మేస్తున్న ఆవుల్ని చూసిన గౌతమ మహర్షి దర్భలతో అదిలించారంట.
అప్పుడు ఆవు మరణిస్తుంది. మరణించిన సమయాన్ని అదునుగా తీసుకున్న ఋషులంతా కలిసి గోహత్య మహాపాపమని ఈ ప్రాంతంలో గంగను పారేలా చేస్తే ఆ దోషం పోతుంది అని చెప్పగా, అప్పుడు గౌతమ మహర్షి అహల్యామాతతో కలిసి ఎన్నో సంవత్సరాలు తపస్సు చేయగా, అప్పుడు శివపార్వతులు బ్రహ్మ విష్ణువుతో కలిసి ప్రత్యక్షమయ్యి ఏ వరం కావాలి అని అడిగారంట. ఇంకా గర్భగుడి దగ్గరికి అయితే చేరుకున్నామండి, వచ్చేసాము. ముందుగా ఇక్కడ నందీశ్వరులు ఉన్నారు, ఆయన దర్శించుకుని అక్కడ నుంచి మేమైతే ముందుకొచ్చాము. మేము ఇన్ని క్యూ లైన్స్ ఇక్కడ నాకు ఈ త్రయంబకేశ్వరం టెంపుల్లో బాగా నచ్చిన విషయం ఏంటంటే, ఎక్కడికక్కడ క్యూ లైన్ దగ్గర టీవీలో ఏర్పాటు చేశారండి స్క్రీన్లు అయితే. మనం గర్భగుడి దర్శనం అక్కడి నుంచే చేసుకోవచ్చు, స్వామివారి నామస్మరణ చేసుకుంటూ గర్భగుడి దాకా చేరుకోవచ్చండి.
Almost instantaneous.
గర్భగుడిలోకి అయితే ఎంటర్ అయిపోయామండి. ఇదంతా కూడా గర్భగుడి లోపల చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఈ చుట్టూ కూడా రాతి గోడ, అసలు ఒక గుహలో ఉన్న ఫీలింగ్ కలిగింది. అంత హైట్లో అసలు నాకు చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు, అంత బాగా అనిపించింది. చాలా అంటే చాలా విశాలంగా, చాలా పెద్ద గోపురం, చాలా పెద్ద, అసలు అది ఎలా వర్ణించాలో నాకు తెలియట్లేదు. నా ఆనందానికైతే అవధులు లేవండి. కానీ గర్భగుడిలోనైతే కెమెరా అలౌ లేదు, అసలు నన్ను చిన్నగా కూడా తీయనివ్వలేదు. ఏదో సైలెంట్గా కొంచెం మీకు కనిపించి కనిపించినట్టు తీశాను. మనకి ఎక్కడికక్కడ బయట స్క్రీన్స్ పెట్టారు కాబట్టి గర్భగుడిలో స్క్రీన్ మీద చూడాలి. అలాగే బయట కూడా పెట్టారండి, చూపిస్తాను నేను అది ఒకసారి. బయట ఆలయం అంతా ఒకసారి చూడండి. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ప్రత్యక్షమయ్యి ఏం వరం కావాలో కోరుకో అని అడగ్గా, అప్పుడు గౌతమ మహర్షి గంగను విడుదల చేయమని కోరగా, అప్పుడు శివుడు తన జటాజూటాన్ని విసరగా అది వెళ్ళి బ్రహ్మగిరి పర్వతం మీద పడుతుంది. అప్పుడు గంగానది అక్కడ నుంచి ప్రవహిస్తూ వస్తుంది. దానినే గౌతమి లేదా గోదావరి అని పిలుస్తారు. అలా ఇక్కడ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు పానమట్టంలో లింగాకార రూపంలో ఉంటారు. చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి ఆ గంగా నది వాటర్ అనేది వస్తూ ఉంటుందండి. లోపల మనకి గర్భగుడిలో చూసే అవకాశం లేదు కాబట్టి ఇక్కడ సేమ్ అలాగే బయట కూడా ఇలా అలాగే ఏర్పాటు చేశారండి. ఇక్కడ కూడా గర్భగుడిలో ఏ ఆకారంతో ఉన్నారో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు లింగాకారంలో అదే రూపంలో మనకి ఇక్కడ బయట కూడా పెట్టారు. చూస్తున్నారు కదా, నా అదృష్టం బాగుండి పక్కన ఆవిడ లైట్ వేశారు. ఇప్పుడు నీట్గా మనకు కనిపిస్తుంది. ఈ వాటర్ అలా ఉబుకుతుందండి, బయటికి వస్తుంది. ఆ వాటర్తోనే మనం అభిషేకం చేసుకుని ఇంకా అలా బయటకు వచ్చేసాం. అందుకే ఇలా ముగ్గురు వెలసిన ప్రాంతం కాబట్టే దీనిని త్రయంబకేశ్వరం అంటారు. ఈ లింగంలో ఎప్పుడు గోదావరి నది ఊరుతూనే ఉంటుందంటండి. చూస్తున్నారు కదా, ఇది త్రయంబకేశ్వరం విశేషాలు. అలాగే మీరు ఇంకా ఏమైనా నేను చూడని ప్లేసెస్ మీరు ఎవరైనా చూసుంటే నాకు కామెంట్లో చెప్పండి. మేము చూసిన వరకైతే ఇంతవరకు చూసాము. ఈ ప్రదేశం అంతా కూడా చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా అనిపించిందండి. చాలా బాగా అనిపించింది. మేము బయటకు వచ్చేసాము. బయటకు రావడంతో బయట ఏదో మ్యారేజ్ జరుగుతుంది, అది చూసాము. మీరు కూడా చూస్తారని చిన్న క్లిప్ తీశాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.